హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ ఈవినింగ్ స్నాక్ అండి, sorakaya garelu. వీటిని సొరకాయ అప్పాలని కూడా అంటారండి. ఆంధ్ర సైడు మంచి ఫేమస్ స్నాక్ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ sorakaya garelu. అలాగే మనకి చేయటం కూడా చాలా ఈజీ అండి. జస్ట్ అన్ని ఇంట్లో దొరికే వాటితోటి ఒక్క 10 నిమిషాల్లో ఈ కరకరలాడే సొరకాయ గారెలను అయితే మనం తయారు చేసుకోవచ్చు. పై లేయర్ అయితే మనకి కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, మనం వేడివేడిగా తిని చూడండి ఎంత రుచిగా ఉంటాయో ఈ sorakaya garelu. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ టేస్టీ సొరకాయ గారెలను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా సొరకాయ తురుము తీసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ గిన్నెతోటి ఒక 2 గిన్నెల వరకు అయితే సొరకాయ తురుము తీసుకున్నాను. అలాగే లేత సొరకాయ అయితే మంచి టేస్ట్ ఉంటాయండి గారెలు. ఇలాగ ఒక 2 కప్పుల వరకు అయితే సొరకాయ తురుము తీసుకోండి. అలాగే ఒక ముప్పావు కప్పు నుంచి కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కారం కోసము ఒక చిన్న, నేనైతే ఇలాగ రోల్, చిన్న రోల్ ఉంటే దాన్ని తీసుకున్నాను, లేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. ఒక అంగుళం ఉన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చీలు, ఇక్కడ నేను ఒక 4 పచ్చిమిర్చిని ఈ విధంగా తుంపి వేసేసాను. ఇలాగ కొంచెం కచ్చా పచ్చాగా నలిగేంత వరకు ఇలాగ దంచుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా డైరెక్ట్గా వేసిన దానికంటే ఇలాగ కొంచెం మనము కొంచెం చితక కొట్టినట్లుగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని గిన్నెలోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. అలాగే కరివేపాకును కూడా డైరెక్ట్గా అలా వేసేయకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా తుంపి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం పెద్ద స్పూన్తోనే ఒక 2 స్పూన్ల వరకు పెసరపప్పు వేసానండి. మీకు ఈ పెసరపప్పు ప్లేస్లో పచ్చిశనగపప్పు అయినా వేసుకోవచ్చు. పచ్చిశనగపప్పునైతే ఒక గంట పాటు పైనే నానబెట్టుకోండి. పెసరపప్పు కాబట్టి ఎక్కువ టైం నానాల్సిన అవసరం లేదు. అలాగే ఇందులోకి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం లైట్గా కలర్ కోసమే కొంచెం లైట్గా ఒక పావు టీ స్పూన్ కంటే కూడా తగ్గించి పసుపు వేసుకొని ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిసే విధంగా గట్టిగా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండి, వరిపిండి అంటాం కదండి, పొడి బియ్యం పిండి మనం ఏ కప్పుతో తీసుకున్నామో సొరకాయ తురుము సేమ్ అదే కప్పుతోటి కప్పున్నర నుంచి 2 కప్పుల వరకు అయితే పడుతుందండి. మీరు చూసి వేసుకోండి. ఇలాగ పిండి వేసుకున్న తర్వాత అయితే గట్టిగా మనకి సొరకాయ తురుము, ఆనియన్స్ ఇవన్నీ వేసాం కదా, సో వాటిలో నుంచి వాటర్తోనే చక్కగా కలుపుకోవాలి. అస్సలు వాటర్ వేసుకోవద్దండి. ఇలాగ కంప్లీట్గా మనము ఈ సొరకాయ తురుము, ఉల్లిపాయలోంచి వాటర్తోనే ఈ పిండి మొత్తం కూడా చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చేతులు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒకసారి పిండిని అయితే ఈ విధంగా మెత్తగా సాఫ్ట్గా తయారు చేసి పెట్టుకోండి.
అవసరమైతే జస్ట్ వాటర్ని అయితే చిలకరించుకోండి అంతే. ఎక్కువ వాటర్ వేస్తే టేస్ట్ బాగోవు సొరకాయ గారెలకి. ఇప్పుడు వీటిని మనము ఒత్తుకోవటానికి ఏదైనా పాలిథిన్ కవర్ కానీ లేకపోతే మిల్క్ ప్యాకెట్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ కవర్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని కొంచెం ఆయిల్ని గ్రీజ్ చేసుకోండి ఆ కవర్కి. ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలో ఈ గారెలను అంత సైజు వచ్చే విధంగా పిండి ముద్దను తీసుకొని చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా రౌండ్గా ఒత్తేసుకోవాలి. మధ్యలో చక్కగా ఫ్రై అవ్వడానికి ఈ విధంగా హోల్ పెట్టుకోండి. మనకి గారెలకి ఎలా పెట్టుకుంటాం మధ్యలో హోల్ ఆ విధంగా పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక వాయికి సరిపడా తయారు చేస్తున్నానండి. కొంచెం పెద్ద సైజులో చేశాను కాబట్టి 2 వరకు వేసుకుంటున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ ఒక ఒత్తుకున్న ఈ అప్పాన్ని అయితే ఒక్కటి వేసుకోండి. అది కొంచెం లైట్గా వేగి పైకి తేలిన తర్వాత మరొక దాన్ని వేసుకోండి. వీటిని అయితే మీడియం టు లో హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా ఒక్కొక్క దాన్ని రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయ్యే విధంగా చక్కగా వేయించుకోండి. వేయడానికి కూడా పెద్దగా టైం పట్టదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా మనకి ఆయిల్కి సరిపడా వేసుకోండి. మీకు కావాలంటే ఇవి చిన్న సైజులో అయినా చేసుకోవచ్చు. నార్మల్గా మనము వడ చేసుకుంటాం కదా, ఆ సైజులో అయినా చేసుకోవచ్చు. నేను కొంచెం పెద్దవిగా చేశాను, చాలా బాగుంటాయి. ఇదే విధంగా మిగతా వాటన్నింటిని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. వేడి వేడికి తిని చూడండి ఎంత టేస్టీగా ఉంటాయో సొరకాయ గారెలు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.